Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు అందరు కూడా ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేసి చెప్పండి. ముందుగా అందరికీ మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ శ్రీ విశ్వవాస్ నామ ఉగాది శుభాకాంక్షలు అండి. ఓకేనా? అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అందరు ఉగాది రోజు ఏమేమి చేసుకున్నారు అనేది కామెంట్ చేసి ఖచ్చితంగా చెప్పండి. నేనైతే భక్షాలు చేస్తున్నాను, ఇప్పుడు చేస్తాను కూడా. ఇక్కడ వచ్చేసి మా డ్రెస్ అండి, ఉగాది డ్రెస్సులు ఎలా ఉన్నాయని చెప్పండి. ఓకేనా? ఇది చూడండి, ఒకటేమో రంజాన్కి వేసుకుంటే ఒకటేమో ఉగాదికి. ఈ రోజు అయితే ఒకటి వేసుకున్నాను ఆల్రెడీ, ఇంకొకటి రేపు వేసుకుంటాను. రంజాన్ కదా, వరుసగా రెండు పండుగలు అనేవి వచ్చినాయి అందరి మనకు. చూడండి నా డ్రెస్ అనేది ఎలా ఉందో ఖచ్చితంగా చెప్పండి. చూడండి తీసుకున్నాను అన్నమాట. రంజాన్ ఏమంటారు, ఉగాదికి ఒకటి రంజాన్కి ఒకటి అనేసి. బాగుందా? జిబ్బు వచ్చిందండి వెనకాల. నాకైతే అంత మంచిగా అనిపించలేదు, జిబ్బు వెనకాల వచ్చింది. ఏమో చూద్దాం, ఒక రోజు అయితే ఒకసారి అయితే ట్రై చేద్దాం అన్నట్టు తీసుకున్నాను. వెనకాల జిబ్బు ఫస్ట్ టైం నేను వేసుడు. చెప్పండి మీరు ఖచ్చితంగా ఎలా వచ్చింది అనేది. చున్నీ చూడండి, ఇక్కడ వచ్చేసి వైట్ అండ్ ఈ కలర్ ఏంది, పింకా లైట్ పింకా? ఈ కలర్ లైట్ పింకా? ఈ dress colour
Dress colour skin.
Skin colour అంట. స్కిన్ కలర్ ఏమో కలర్ గురించి నాకు అంతా కన్ఫ్యూజ్ అవుతుంది, అందుకనే మా బాబుని అడిగాను. చూడండి, skin colour and golden colour వచ్చింది.
Skin and golden.
ఇంకా పాయింట్ ఏమో వైట్ కలర్, చున్నీ కూడా వైట్ కలర్ వచ్చింది. ఇక్కడేమో ఇది రెడ్ కలర్ కదా, రెడ్ కొడుతుంది కదా కొంచెం, చెప్పండి మీరు. రెడ్ అండ్ కొంచెం పింక్ టైప్ లో కొడుతుంది అన్నమాట. చూడండి ఈ డ్రెస్ చూడండి, దానికి ఇట్లా వచ్చింది అన్నమాట. ఓకేనా? దానికి ఓని చిన్ని అనేది రాలేదన్నమాట. వచ్చింది వచ్చింది అనుకుంటా, వచ్చింది. దీనికి చిన్ని అన్నమాట. చూడండి నా డ్రెస్సులు ఎలా ఉన్నాయని ఏంటనేది కామెంట్ చేయండి. ఇంకా మీరు ఏమేమి చేసుకున్నారు పండుగ రోజు నాకైతే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయాలి. పచ్చాలు చేసుకురా, ఇంకా పప్పు సాంబారు, ఇంకా బగారా రైస్, పులిహోర ఏమేమి చేసుకురో ఖచ్చితంగా చెప్పండి. నేనైతే ఇప్పుడైతే భక్షాలు చేస్తాను. పొద్దున పప్పు సాంబార్ చేసిన, ఇంకా వైట్ రైస్ చేసిన. ఇక్కడ వచ్చేసి మా బాబు డ్రెస్ బాగున్నాయండి. మా బాబు డ్రెస్ అయితే సూపర్, నాకైతే మస్తు నచ్చినాయి. చూడండి సెట్ వచ్చేసి బ్లాక్ కలర్, బ్లూ పాయింట్. ఇంకా ఇంకొక డ్రెస్ కూడా తీసుకున్నానండి. ఇంకొక డ్రెస్ వైట్ అండ్ పాయింట్ ఏ కలర్ వచ్చిందో చూసి చెప్తాను. చూడండి ఇది కూడా కొంచెం బ్లాకే కొడుతుంది, కాకపోతే వైట్ అండ్ బ్లాక్ వచ్చింది. బాగుంది, మస్తు ఉన్నాయి అసలు డ్రెస్సులు అయితే. చూడండి హోల్ హోల్ అని చూపిస్తున్నాను నేను, ఏ హోల్లో ఏమో అసలు అర్థమవుతలేదు. బొక్కల పాయింట్లు, బొక్కలు రాకుండా ఉంటే బాగుంటుంది పాయింట్లకు. చూడండి వేసుకున్నాడు అనమాట. ఎట్లుందో ఏముంటుంది అనేది చెప్పండి ఉగాది డ్రెస్. ఇక్కడ వచ్చేసి రంజాన్ డ్రెస్, ఇది రేపు వేసుకుంటాం. బాగుంది కదా అండి డ్రెస్సులు. కామెంట్ చేసి చెప్పండి ఎలా ఉంది ఏంటనేది. నేను కూడా చూపిస్తాను మీకు ఇప్పుడు. ఈ డ్రెస్ అయితే ఈరోజు వేసుకున్నాను నేను, కాకపోతే చెక్ చేయనికే చూపిస్తున్నాను మీకు. ఇక్కడ హీల్స్ వేసుకున్నాను. ఇంకా డ్రెస్ సింపుల్గా తీసుకున్నాను అండి, అంత హెవీగా వద్దన్నట్టు. హెవీ తీసుకొని కూడా ఏం లాభం అసలు, అల్మార్లో పెడుతున్నాం మనం వేస్ట్గా. ఇవి డైలీ యూస్కి కూడా వస్తాయి మంచిగా అన్నట్టు ఇట్లా నార్మల్గానే తీసుకున్నాను అనమాట. చూడండి, ఈ డ్రెస్ ఇది బాగుంది కదండి. డ్రెస్ కలర్ అనేది కొంచెం నాకు ఏ కలర్ కొడుతుందంటే పింక్ అండ్ రెడ్లో కొడుతుంది కదా. మీకు ఏ కలర్ కొట్టిందో కామెంట్ చేసి చెప్పండి ఖచ్చితంగా. ఇలా హీల్స్ కిందికి ఇట్లా డ్రెస్ వేసుకుంటే బాగుంటుందండి. Thank you for watching. Subscribe to my channel. Bye bye.